నమస్తే అందరికీ. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. నేను యాక్టర్ను, డైరెక్టర్ను. సో యూట్యూబ్ రంగంలో నటనలో, షార్ట్ ఫిల్మ్స్లో ప్రతిభ కనబరిచినందుకు పన్నెండు తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మంచిర్యాలలో నాకు సన్మానం జరిగింది. నేను గర్వంగా చెప్పుకుంటాను, ఎందుకంటే నా నటనను, నా కళను నన్ను గుర్తించిండ్రు. నిజంగా ముందుగా ఎస్ఎస్ కల్చరల్ అండ్ స్వచ్ఛంద సేవా సొసైటీ వాళ్లకు ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఎస్ఎస్ కల్చరల్ అండ్ స్వచ్ఛంద సేవా సొసైటీ వీళ్ళు ఈయన లేకపోతే మేము ఎవ్వరికీ కూడా తెలియదు. వీళ్ళు మన జిల్లాలో ఎంతమంది కళాకారులు ఉన్నారు అన్ని రంగాలలో, అది యాక్టింగ్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, ఆర్ట్స్ కావచ్చు, కెమెరామ్యాన్ కావచ్చు, ఇంకేదైనా కూడా, ఎలాంటి రంగమైనా కూడా అన్ని రంగాలలో ఉన్న ఒక యాభై మందిని వీళ్ళు సెలెక్ట్ చేసారు. అందులో నేను ఒక్కరిని. సో వీళ్ళు వీళ్ళు ముందుగా వీళ్ళకి ధన్యవాదాలు. వీళ్ళు మమ్మల్ని గుర్తించిండ్రు, గుర్తించి మాకు సన్మానం చేసిండ్రు. దీనివల్ల మేము పది మందికి తెలిసినాం. ఇది ఈ విధంగా ముందుగా వీళ్ళకు ధన్యవాదాలు. తర్వాత ఇక నా విషయానికి వస్తే, ఈరోజు సంక్రాంతి పండుగ. మీ అందరికీ అంటే యూట్యూబర్స్, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరు కూడా మంచిగా సంక్రాంతిని జరుపుకోవాలని, వాళ్ళ జీవితాలలో హ్యాపీనెస్, సంతోషం ఉండాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా నూతనంగా వచ్చే నటీనటులు కావచ్చు, ఏ ఏ రంగంలో ఉన్నా, అంటే కళకు సంబంధించి ఏ కళాకారుడైనా సరే తన ప్రతిభను చూపెట్టాలంటే రండి, ముందటికి రండి, kasipeta swamy, kasipeta swamy ఉన్నాడు, మీ కళను చూపెట్టుర్రి, మీది ఏ రంగమైనా మంచిదే, వచ్చేయండి, నేనున్నా. నేను కింది నుండే కష్టపడుకుంటా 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 ఇక్కడ దాకా వచ్చిన, సన్మానం చేసి సన్మానం చేసిర్రు నాకు. ఆ స్టేజ్ వరకు వచ్చిన, ఎన్నో కష్టాలు పడ్డా, అన్నీ చేస్తేనే నాకు ఇది దక్కింది, ఇది పురస్కారం, నాకు చాలా గర్వంగా ఉంది. సో ఇలా ఈ సందర్భ ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే, మన మందమర్రి నుండి నాకు ఇది జరిగినందుకు, ఈ సన్మానం జరిగినందుకు నాకు పత్రికా విలేకరులు వాళ్ళలో నన్ను మన మందమర్రి పట్ట మన మందమర్రి పట్టణానికి సంబంధించిన ఒక కళాకారునిగా నాకు ప్రత్యేకంగా ప్రత్యేకంగా తమ పేపర్లలో వేసిన ఎండి హుస్సేన్, ప్రజాజ్యోతి, క్రాంతి, టైమ్స్ ఆఫ్ వార్త, విజయ్, వార్తా మిర్రర్, ఈ ముగ్గురు పత్రికా విలేకరులు నా వాళ్ళ పేపర్లలో ఈ అవార్డు అందుకున్న విషయాన్ని ప్రచురించారు. వీళ్లకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. వీళ్ళ సపోర్టు నేను మర్చిపోలేను. వీళ్ళ ముగ్గురు MD Hussain, Kranti, Vijay, Prajajyothi, Times of Vartha, Vartha mirror, వీళ్ళకి నేను రు- రుణపడి ఉంటా రుణపడి ఉంటా. సో అందరు కూడా మరో మరొకసారి ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు. Kasipeta Swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఉంటా మళ్ళా. Kasipeta Swamy చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri.